Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గ్రీన్ పీస్ పన్నీరు కర్రీ అండి. దీనికోసం కావాల్సినవి పన్నీర్, రెండు టమోటాలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు అండి. నేను ప టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆ మూడు కూడా మిక్స్ చేసుకొని మిక్సీ పట్టేసి ఉంచేసుకున్నానండి. నెక్స్ట్గా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పన్నీర్ కూడా అందులో వేసేయాలి. వేసేసి ఓ టూ మినిట్స్ దాన్ని ఫ్రై చేసుకోవాలి. మనకు పచ్చి వాసన అనేది రాదు. ఓ టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మరీ ఎర్రగా అయిపోయినంత వరకు ఉంచుకున్నా కూడా బాగోదు, రబ్బర్లా ఉంటుంది. ఇలా అయితే సరిపోద్ది. దాంట్లోనే జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలని ఉల్లిపాయలు golden light light golden colour వచ్చేంత వరకు వేగించుకొని దాంట్లోనే గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా గ్రీన్ పీస్ యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలిపేసి సాల్ట్ వేసేసుకోవాలండి. అందులో బాగా మగ్గుతుంది అనమాట. దానికి ఉన్న వాటర్ అంతా దిగిపోయినంత వరకు సాల్ట్ వేసేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. దీంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టించుకున్నాం కదండి టమాటా పేస్ట్, టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక కావాల్సినంత పసుపు, రుచికి సరిపడా కారం, ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర powder half table spoon, paneer masala one table spoon add చేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేంత కలుపుకోవాలి. కలుపుకొని మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలండి. మసాలాలన్నీ బాగా పట్టేస్తాయి. ఇలా మూత పెట్టుకొని ఓ ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఉంచేసినాక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా దగ్గర మొగ్గలా అయిపోద్ది. దీంట్లోనే చూడండి, దీంట్లోనే పన్నీర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. పన్నీర్ యాడ్ చేసేసుకొని ఓ టూ మినిట్స్ ఇలా హై ఫ్లేమ్ మీద ఉంచేస్తే పన్నీర్కి ఉప్పు కారం అనేవి బాగా పడతాయి, మంచి టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. Thank you. Please subscribe friends.